త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ సర్వేశ్వరాయ హర నమ పార్వతీ పరమేశ్వరాయ నమో నమః.
త్రికాగ్ని కాలాయ కాలాగ్ని నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివ సర్వేశ్వరాయ హర నమ పార్వతీ
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
తవ పాదారవిందయో వేదోక్తేన సురక్షతాన్ మంత్రపుష్పాంజలిన్ సమర్పయామి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. అందరూ కూడా చెప్పాలి ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
అందరూ చెప్పండి ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. గట్టిగా చెప్పాలండి. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
గట్టిగా చెప్పాలి. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
ఓ శంకర
కళ్యాణ శంకర భగవానకి.
జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
నేనేం చెప్పానంటే భగవంతుని నామస్మరణం చేయడానికి ఏం పడకూడదు? మోమాటం పడకూడదు. రెండు చేతులు పైకి లేపు చెప్పాలి. రెండు చేతులు పైకి లేపండి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
విశేషంగా రేపటి కార్యక్రమంలో బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు, వారు ప్రవచనాకారులు, శారదా శృంగేరి శారదాపీఠ మహాసంస్థాన ప్రవచకారులు బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారి రేపు ప్రవచన కార్యక్రమం ఉంటుంది ఏడు గంటలకు సాయంకాలము. ఈ రోజు ప్రారంభ రోజు కాబట్టి కొద్దిగా ఆలస్యంగా జరిగింది, కానీ రేపటి కార్యక్రమము.